నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మధ్యతరగతి భార్యాభర్తలుగా మా యొక్క జీతం తక్కువైనా కూడా మా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటూ మా జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాము అనేది ఈ వీడియో అండి. దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో చాలా బాగుండబోతోంది. యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. మీరందరూ కూడా మన ఛానల్కి హైప్ ఇస్తే అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. శీతాకాలం స్టార్ట్ అయింది కదండి, ఇంకా నేను మట్టితోటి దిమ్మ కడదాం అనుకుంటున్నాను. ఈ దిమ్మ దేనికంటే పొట్టుపొయ్య పొట్టే పెట్టేదానికండి. పొట్టుపొయ్య నేను పోయిన సంవత్సరమే తీసుకొచ్చాను. ఈ పొట్టుపొయ్య నాకు ఎన్ని రకాలుగా హెల్ప్ అయిందంటే, ఎప్పుడు గ్యాస్ అయిపోయినా ఇంకా అప్పుడు మాకు ఒక్క బండే ఉండేది. ఆ బండతోటి నేను చాలా ఇబ్బంది పడేదాన్ని, సమయానికి గ్యాస్ అందుబాటులో లేక. ఒకవేళ గ్యాస్ బుక్ చేసుకుందామన్నా కూడా ఖాళీ బండ ఎవరు ఇవ్వక ఇంకా నేను అలా ఇబ్బంది పడ్డానమాట. అలాంటి టైంలో నాకు ఈ పొట్టు పొయ్య బాగా ఉపయోగపడింది. అంటే ఇప్పుడు గ్యాస్ అయిపోయింది అనుకోండి, మనకి పొట్టు పుల్లలు పొట్టు పొయ్య రెడీగా ఉన్నాయి కాబట్టి వెంటనే నేను పొట్టు కూర్చేసి నేను ఇంకా పొయ్యి అయితే ముట్టించుకున్నాను అనమాట. అసలు ఆ వీడియోస్ కూడా నేను చాలా పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది. తర్వాత మేము ఇంకో బండ కొనుక్కున్నాంలేండి. ఇప్పుడైతే ఇంకా ఆ బండలు కూడా సరిపోవడం లేదనమాట. టిఫిన్ సెంటర్ ఉంది కదా, ఇంట్లో ఒక బండ, అక్కడ ఒక బండ. ఒకవేళ అది ఇది కొంచెం కొంచెం అయిపోతే ఇంకొకటి బుక్ చేసుకున్నానికి రెడీగా ఉండాలి. అలా కొంచెం నేను సతమతం అవుతున్నాను బండల గురించి. అందుకనే ఈ పొయ్యి అయితే సెట్ చేస్తున్నాను అనమాట. అది కాక శీతాకాలం స్టార్ట్ అయిపోయింది, ఇంట్లో అందరికీ వేడి నీళ్ళు పోసుకోవాలనిపించింది కదా. మనలాగా మధ్యతరగతి కుటుంబాల్లో కష్టం చేసే కదండి ఇంటికి వచ్చేది. మరి ఒళ్ళు నొప్పులుగా ఉంటాయి, ఏ పనిలో అయినా కష్టపడిందే రూపాయి రాదు. మనం అంత కష్టపడి ఇంటికొచ్చి ఈ చలిలో చన్నీళ్ళు పోసుకుంటే ప్రాణం ఎలా ఉంటుంది? ఈ ఎందుకబ్బా కాసిన వేడి నీళ్ళు పెట్టుకుంటే బాగుండు అనిపించింది కదా. మరి అలాంటప్పుడు గ్యాస్ మీద గబక్కన పెట్టేసుకుంటాము. అలా మనం ఒక్కళ్ళమే కాదు, మన ఇంట్లో ఇంకా చాలామంది పెద్దవాళ్ళు, పిల్లలు ఒక ఐదు ఆరుగురు ఉంటారు కదా ఒక్కొక్క ఇళ్ళల్లో అయితే. మరి రెండు పూట్ల అలా గ్యాస్ పైన నీళ్లు పెట్టుకుంటే ఈ రెండు మూడు నెలల్లో కూడా ఎంత గ్యాస్ అవుతుంది, ఎన్ని బండలు పడతాయి. ఒక్కొక్కళ్ళు అనుకోవచ్చండి డబ్బున్న వాళ్ళు, మహా అయితే ఈ మూడు నెలలకి ఒక మూడు లేకపోతే రెండు మూడు బండలు పడతాయి, ఏమైద్దిలే మనకన్నా ఎక్కువ అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. డబ్బున్న వాళ్ళు అనుకోవచ్చండి, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అలా అనుకుంటే సరిపోతుందా చెప్పండి? అలా అనుకునే మనస్తత్వం ఒక గ్యాస్ బండ విషయంలోనే కాదు, ప్రతి దానిలో అలా అనిపించింది. ఇప్పుడు ఆదివారం చికెన్ తెచ్చుకుంటే సరిపోదా, ఇంకా ఇంకోటి ఏదైనా తెచ్చుకోవాలనిపించింది. పిల్లలకి బర్త్డేకి ఒక ఐదు వందలు పెట్టి పెట్టి డ్రెస్ తెస్తే సరిపోదా, ఇంకొక ఐదు వందలు పెట్టి ఎక్స్ట్రా పెట్టి తెస్తే ఇంకొంచెం గ్రాండ్గా కనిపించింది కదా, అలా అనిపించింది అనమాట. ఇప్పుడు కూరగాయల్లో కూడా అంతే, మనకి తక్కువ రేటు ఉన్నాయి, కొంచెం అలా అలా ఉంటాయి, అవి వద్దులే కొంచెం కాస్ట్లీ తీసుకుందాం అని చెప్పి ఇలాంటి ఆలోచన ఏదైతే ఉందో అది ప్రతి దానిలో కూడా ఎక్కువ తీసుకునేలాగా క్వాలిటీగా ఇంకా రేట్ పెట్టి తీసుకునే విధంగా మనల్ని ప్రేరేపించిద్ది అనమాట. అలాంటి అభిప్రాయం డబ్బున్న వాళ్ళకి సరిపోతుందేమో తెలియదులే, కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అంటే మనం కేవలం అక్కడ తెచ్చుకోవాలి, ఇక్కడ వాడుకోవాలి, అలాంటి వాళ్ళకి ఇలాంటిది సరిపడదండి. ఎందుకంటే ఇలా ఉన్న నెలలో మనం స్టార్టింగ్ నుంచి ఇలా అన్నీ ఎక్స్ట్రా పెట్టి తీసుకుంటే కనుక నెల చివరి వచ్చేసరికి మనందరికీ కట్టవలసినవి చాలా ఉంటాయి. నేను ప్రతి దానిలో చెప్పేది అదే, నెల వచ్చేసరికి మనకి చాలా కట్టవలసినవి ఉంటాయి కాబట్టి నెల మొత్తం జాగ్రత్తగా వాడుకొని పొదుపుగా ఉండాలి. పొదుపుగా ఉంటేనే నెల వచ్చేసరికి మనం కట్టాల్సినవి కట్టగలుగుతాము, మనకి మనసుకి తేలిగ్గా ఉంటుంది. మనం ఇలా వాడేసుకొని ఉన్న రూపాయిని అవజేసేసుకుంటే మరి నెల చివరిలో ఫస్ట్ తారీఖు కల్లా కట్టాల్సి వచ్చినప్పుడు మనం ఎవరిని అడుగుతాము? అసలు ఈ రోజుల్లో డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా లేరండి. మన అది కాక నీతిగా డబ్బులు అప్పు తీసుకుని కట్టే వాళ్ళకి ఎవరు రూపాయి ఇవ్వడం లేదు. లక్షలు లక్షలు తీసుకొని వాళ్ళకి ఎగ్గొట్టి వెళ్ళిపోతారు చూసారా, అలాంటి వాళ్ళకి లక్షలు ఇస్తున్నారు తప్ప మనబోటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ పూట కాపూట తెచ్చుకోనో లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఒకళ్ళని ఒక పదివేలు అడుగుదామన్నా వీళ్ళేం కడతారులే అని చెప్పి మొహం చాటేస్తూ ఉంటారనమాట. నిజానికి మనలాంటి వాళ్ళే నీతిగా ఉండి డబ్బులు తీసుకున్న కాడ కడతామండి, ఎగ్గొట్టేసే ఉద్దేశాలు మనకు ఉండవు. కానీ మనల్ని జనాలు నమ్మరు అనమాట. మనల్ని అంటే నా ఒక్క విషయమే కాదు, చాలా మందిని చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. మనం మనం మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళే పర్ఫెక్ట్గా మనం ఏదైనా సరే మనం కట్టాలి అనుకుంటాము, కానీ అలాంటి వాళ్ళకే డబ్బులు ఎవరు ఇవ్వరు. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు అంటున్నా నేను. అలా తెచ్చుకుంటే కనుక ఎవరిస్తారు? ఆ టైం వచ్చేసరికి అలా కట్టడానికి కుదరదు, డబ్బులు ఉండవు, ఆ ఇంట్లో గోల, లేకపోతే భార్యాభర్తలకు గోల, పిల్లల్ని కొడతాము తిడతాము, వాళ్ళు ఏదన్నా అడిగితే చిరాకు పడిపోతూ ఉంటాము. మా పిల్లలు నేను ఏది తెస్తే అదేనండి. మొన్న పుట్టినరోజులు ఇద్దరే జరిగినాయా, నేను పుట్టినరోజుకి ప్లస్ సంక్రాంతికి రెండింటికి అదే డ్రెస్ అని చెప్పాను. ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే అలాగే ఉండాలండి. మరి మనకి మంచి ఒక మనకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు వచ్చేంత వరకు కూడా ఇలా అడ్జస్ట్ అయ్యి మనం సర్దుకుని వాడుకుంటేనే మనం ఇబ్బంది పడము. ఇంట్లో కూడా సాఫీగా అనేది వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మా వారైనా సరే ఇదివరకు కాస్త అల్లరి చిల్లరగా అంటే కొంచెం అజాగ్రత్తగా ఉండేవారు, కానీ ఈ మధ్య కాలంలో చాలా సంవత్సరాల నుంచి ఆయన చాలా పొదుపుగా వాడుకుంటున్నాడు. ఇంట్లో చూసిన తర్వాతే అన్నమాట, ఏ భర్త అయినా ఇంట్లో ముందు భార్య పిల్లలకి ఖర్చు పెట్టిన తర్వాతే తను ఖర్చు పెట్టుకుంటే ఆ ఇల్లు చాలా బాగుంటుంది. ఎందుకంటే మగాళ్ళు కొంతమంది బాగా దోబరా చేసేస్తూ ఉంటారు, ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇట్లాగా సంపాదన అలా విసిరేస్తారనమాట. ఏడు వందలు సంపాదిస్తుంటే ఇంటికి వచ్చేది ఏ వంద రెండు వందలే. అవును కదా, చాలామంది ఇలానే ఉన్నారని నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఒకళ్ళనే పర్టికల్గా అనడం కాదు, కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత జాగ్రత్తగా సంపాదించుకొని వాటిల్లోనే ఖర్చు పెట్టుకుంటే సమస్యలు అనేది చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. నేను నెల వచ్చేసరికల్లా ఇలా నెల మొత్తం పొదుపు చేసి ఎక్కువ మేము ఎక్కువ ఎక్కువ ఏం తీసుకొని నేను ఖర్చు పెట్టను. చాలా సాదా సీదా నార్మల్ జీవితం అయితే మా ఇంట్లో నడుస్తూ ఉంటుంది. అలాగని చెప్పి పిల్లలకి నేనేం తక్కువ చేయను. వాళ్ళకి శుభ్రంగా వండి పెడతాను. వాళ్ళు తృప్తిగా తింటే నేను ఆనందిస్తాను. ఒకవేళ నాకు తక్కువైనా పర్వాలేదు, నా భర్తకి పిల్లలకి ఎలాంటి లోటు లేకుండా అనేది నేను చూసుకుంటానండి. అలా చేస్తూ మా కుటుంబాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. దానిలో భాగంగానే మన యూట్యూబ్ ఛానల్ కూడా నేను స్టార్ట్ చేసింది అందుకే. అంతే అంటే మనకి ఇప్పుడు నా భర్త సంపాదించేది ఒక రూపాయి, నేను సంపాదించేది ఒక రూపాయి, ప్లస్ మన యూట్యూబ్ ఛానల్ వల్ల కూడా ఒక రూపాయి వస్తే నా కుటుంబాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేది నా ఆశ అనమాట. అలా ఆలోచిస్తా నేను. నా పిల్లల్ని చదివించుకోవాలి. మేమిద్దరం చదువుకోలేదు, నా భర్త చదువుకోలేదు, నేను కూడా చదువుకోలేదు. మా అలాంటి పరిస్థితి మా పిల్లలకు ఉండకూడదని నేను అలా తాపత్రయ పడుతూనే ఉంటాను. ఎన్ని చేస్తున్నానంటే నేను అలా ఆలోచన విధానం ఉంది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. కొంతమంది చాలా అప్పులు చేసేస్తూ ఉంటారండి. అప్పులు చేసుకొని ఇప్పుడు కష్టపడి సంపాదించి అప్పులు తీర్చాలంటే అయిద్దా చెప్పండి? అవ్వదు. ఎందుకంటే మన సంపాదనే తక్కువ కదా, ఇండ్లు గడవడమే చాలా కష్టం. ఇంకా దాంట్లోని అప్పులు తీర్చాలంటే అది అసలు అయ్యే పనేనా? అదంతా అవ్వదు. కాబట్టి మనం కష్టం చేసుకున్నా సరే దానిలో ఒక రూపాయి రూపాయి వాడుకొని దాన్ని తగ్గించుకొని మన అవసరాలు తగ్గించుకుంటే పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకోగలుగుతాము. ఇప్పుడు ఏముంది, ఇదంతా నాకు అవసరం లేదు కదా, ఎక్కడికో వెళ్ళి పొట్టు తీసుకురావాలి, ఈ దారిని దాకా వెయిట్ చేసి దీన్ని రెడీ చేసి ప్రతిరోజు పొట్టు కూర్చి ఆ మసంట్లు తోమి ఇలా అంతా అసలు పనే కదా. అయినా కూడా నేను ఎంత ఓపిక చేస్తున్నానంటే రెండు మూడు బండ్లు ఎక్కువ పట్టినా ఏముందండి, రెండు మూడు వేల రూపాయలు పిల్లలకి ఏ నెలలో ఫీజు కడతానికి రావా చెప్పండి. ఇలా ఒక గ్యాస్ విషయంలోనే కాదు, ప్రతి విషయంలో నేను ఇలాగే ఆలోచిస్తాను. తక్కువలో తక్కువ, చాలా తక్కువ ఖర్చు పెట్టుకుంటూ మన సంపాదన తగినట్లుగానే నా భర్త కానీ నేను కానీ అలాగే మేము వాడుకుంటాము, మా పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాము. నా ఆశ ప్రకారం నా పిల్లలకి మంచి పొజిషన్ వస్తే నాకు అంతే చాలండి. పిల్లలకు కూడా నేను అదే నేర్పిస్తూ ఉంటాను, ఉన్న దాంట్లో చాలా జాగ్రత్తగా వాడుకోండి, మన దగ్గర ఉన్న రూపాయి మనకాడే ఉంటుంది. మనం ఒకవేళ లో ఆ రూపాయి లేకపోతే ఒకళ్ళని అడగాలి కదా, అలాగా ఒకళ్ళని ఇచ్చే పొజిషన్లో ఉండాలి తప్ప ఒకళ్ళ దగ్గర చేయి చాచే పరిస్థితి మీరు తెచ్చి తెచ్చుకోవద్దని చెప్పి పిల్లలకి నేను చెప్తూ ఉంటాను. మన బాధ్యతగా మన పిల్లలకి మనం మంచి బుద్ధులే కదండి నేర్పాలి. అలా అనమాట. నా భర్త నేను అలా ఆలోచిస్తాము. ఇంకా నేనైతే ఇలానే ఉంటానండి. ఇంకా మీకు కూడా ఈ విషయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పొరపాటున ఎవరినైనా లేకపోతే ఏ విషయంలో అయినా పొరపాటుగా మాట్లాడితే దయచేసి ఏమీ అనుకోవద్దు. మనందరం కలిసి గ్రోత్ అవుదాం అనేదే, మన మిడిల్ క్లాస్ అందరూ కూడా బాగుండాలనేదే ఈ యొక్క వీడియో ఉద్దేశం అనమాట. నేను ఏ వీడియో చేసినా మీ అందరి కోసం, మనందరి కోసమే మాట్లాడతానమాట. మరి ఉంటానండి. కామెంట్ చేస్తారు నా వీడియో గురించి. బాయ్.